హాయ్ అండి, welcome back to my channel అండి. చామదుంపలు గుడ్లు పులుసు పెట్టానండి ఈరోజు. ముందు గుడ్లు నాలుగు గుడ్లు అండి ఉడకబెట్టుకున్నానండి. ఉప్పేసి ఉడకబెట్టుకోవాలండి ముందు. అలా ఉడక ఉప్పేసి ఉడకబెట్టడం వల్ల పెంకులు ఈజీగా వచ్చేస్తాయండి. అది కూడా ఐదు లేదా తొమ్మిది నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి గుడ్డుని ఎప్పుడు కూడా. అప్పుడు పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి గుడ్లు. ఇగోండి టమాటాలో కూడా కొద్దిగా సాల్ట్ వేసి పెట్టుకుంటానండి నేను. అలాగే చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టి పెట్టుకున్నానండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా పెద్ద సైజువి రెండు ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నానండి. ఇవ్వండి, కళాయిలో ఆయిల్ వేసి కొద్దిగా పసుపు, సాల్ట్, కారం వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డ్ కలర్లో వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా వేపుకుంటే ఎగ్స్ టేస్టీగా ఉంటాయండి పులుసులో వేసుకున్నప్పుడు. అదే కళాయిలో మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని కరివేపాకు, కొద్దిగా మెంతులు, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలండి. కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక టీ స్పూన్ వేసుకోవాలండి. అది కాస్త వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మంచి వాసన వస్తుందండి. అలాగే కూర టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలతో పాటు వేస్తే అడుగు పట్టేస్తుంది కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అలా కాకుండా ముందే తాలింపులో వేసుకుంటే అడుగు పట్టదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇలా టమాటా ముక్కలు వేసుకోవాలండి. ముందే సాల్ట్ కలిపి పెట్టుకుంటే వేగంగా మగ్గిపోతాయండి టమాటాలు.
హాయ్ అండి, కోడిగుడ్లు చామదుంపలు పులుసు పెడుతున్నాను ఈరోజు.
ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇగోండి, టమాటాలు చక్కగా మెత్తగా మగ్గిపోవాలండి. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు అండి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి టీ స్పూన్, కారం తగినంత, పసుపు కూడా ఓ పావు టీ స్పూన్ వేసుకొని ఇలా మగ్గించుకోవాలండి. టమాటాలని బాగా కాస్త ఆయిల్ పైకి తేలే వరకు కాస్త వేగాక ఇప్పుడు చామదుంపలండి. పెద్దవైతే సగం కట్ చేసి వేసుకోవాలి, చిన్నవైతే అలాగే వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మరి కాస్త వేగాక ఇప్పుడు చింతపండు పులుసు అండి నానబెట్టుకొని రసం తీసి పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నాను. సరిపడంత వేసుకోవచ్చండి. నేను మరీ ఎక్కువ వేయనండి చింతపండు పులుసు. ఇవ్వండి ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. ముందు టమాటాల్లో కొద్ది కొద్దిగా వేసానండి నేను. ఇప్పుడు మరుగుతున్నప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఫ్రై చేసుకున్నవి బాగా మరగాలండి. పులుసు బాగా మరిగితే బాగుంటుందండి, టేస్ట్ దగ్గరగా అయిపోవాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇందులో ఎండ్రొయ్యలు, ఎండు చేపలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఆ టేస్ట్ అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.